నమస్తే అండి. చూడండి, మహాలక్ష్మి కొలువున్న ఈ వాకిలి. ఎక్కడికి వచ్చాము అంటే మనం చినకాకాని శ్రీ కొత్త రామకోటయ్య తాతయ్య గారింటికి మనం వచ్చామన్నమాట. తాతగారు ఇక్కడే పుట్టి పెరిగి ఎన్నో సాధనలు చేసుకున్నారు. తాతగారి గురువు గారు వేటూరి ప్రభాకర శాస్త్రి గారు. తాతగారు ఇక్కడ తాతగారు ఏమేమి చేసేవాళ్ళు, ఎట్లా విభూది ఇచ్చి తన దగ్గరికి వచ్చిన ఆర్తుల్ని ఎట్లా రోగాల నుంచి ఆరోగ్యం చేకూర్చేవాళ్ళు, వాళ్ళ మనవరాలను అడిగి తెలుసుకుందాం. అమ్మా నమస్తే అమ్మా. అమ్మా, ఇది తాతగారి ఇల్లు. ఇక్కడ ఎట్లా ఉండేదమ్మా? ఎట్లా ఉండేవాళ్ళు తాతగారు?
అంటే తాతగారి కోసం ఈ బూదికి అందరూ వస్తారండి.
అవును.
ఎన్నాళ్ళ నుంచో ఇప్పుడు జరుగుతుంది.
ఆ!
91లో చనిపోయినా కానివ్వండి, తాతగారు ఉన్నప్పటి నుంచి కూడా అది జరుగుతుంది.
బా ఆ!
ఇప్పటికీ కూడా చాలామంది వస్తారండి తాతగారింటికి.
బా హ్మ్.
చిన్నపిల్లలకి కానివ్వండి, ఏదన్నా హెల్త్ బాగోకపోయినా సరే అందరూ వచ్చి తీసుకెళ్తూ ఉంటారండి.
హ్మ్. హ్మ్.
అదే తగ్గిద్దని అంటారండి, తీసుకుని వెళ్ళండి.
అవును. అవును. ఆ! ఏమేం చేస్తుండేవాళ్ళమ్మా తాతగారు ఉన్నప్పుడు ఇక్కడ?
అంటే తాతగారు ఉన్నప్పుడండి మెడిటేషన్ ఎక్కువండి. అంటే బాగోలేని వాళ్ళకి మెడిటేషన్ చేసేవారండి.
హ్మ్. హ్మ్.
ఈ బూత్తోటే తగ్గేదండి.
హ్మ్. హ్మ్. బా బా
తాతగారు ఈ బూదే పంచదార ఇచ్చేవారండి. ఎలాంటి రోగమైనా తీసివేసేవారంటండి తాతగారు.
అబ్బా! హ్మ్.
అందుకని తాతగారికి తగ్గిందండి. తాతగారు కొంతమందికి తగ్గించేలా చేశారండి.
అబ్బా! ఆ! అవును.
అది ప్రభాకర శాస్త్రి గారండి, ఏటూరు ప్రభాకర్ శాస్త్రి గారు చేశారండి.
అవునమ్మా. వేటూరి ప్రభాకర శాస్త్రి గారు. అవును.
తాతగారు బాగోలేనప్పుడు ఈ తాతగారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ తాతగారు తగ్గిందండి మన తాతగారికి.
అవును.
తాతగారు తగ్గిన తర్వాత అండి షుగర్ పేషెంట్లే కానీ, అలాగే అదే హెల్త్
అబ్బా! ఆ!
ఏమైనా సమస్యలు కానివ్వండి అన్నీ కూడా తీర్చేవారండి తాతగారు.
ఆ!
ఒక ఈ బూదండి ప్రభావం ఈ బూదండి.
అబ్బా! అది శక్తి, గురువుల శక్తి అంతా ఆ విభూతి ద్వారా అందరికి రోగార్తులకి వెళ్ళిపోతుంది.
ఈ బూదిలోనే ఉండిద్దండి. ఈ బూదేనండి. శక్తి అంతా ఈ బూదిలోనే ఉండిద్దండి.
ఆ!
ఆ తాతగారికి దండం పెట్టుకుంటే ఏదైనా సరే జరిగేలాగా తాతగారు చేస్తారండి.
ఆ! ఆ! అంటే విభూతి తీసుకుని వేసుకుంటే చాలమ్మా? ఎట్లా ఏం చేయాలి?
ఈ బూది అండి మనకి ఎక్కడ హెల్త్ ఎక్కడ ట్రబుల్ ఇచ్చిందో అక్కడ రాయాలండి.
హ్మ్. హ్మ్.
అది రాసండి కొద్దిగా నోట్లో వేసుకుంటే అది ఆ ఈ బూది మొత్తం బాడీ అంతా ఫ్రాట్ అయ్యండి, అది తగ్గేలా తాతగారు చేస్తారండి.
హ్మ్. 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 హ్మ్.
అది
మీరు ఏమవుతారమ్మా? అదే మనవడి భార్య.
నేను మనవడు భార్యనండి.
మీ పేరమ్మా?
దుర్గా దుర్గా.
దుర్గా గారు. అమ్మ, ఇక్కడ కూర్చుని తాతగారు తపస్సు చేసే ధ్యానం చేస్తూ ఉండేవాళ్ళ?
ఇక్కడ కూర్చునండి తపస్సు కూడా చేసేవారంటండి, ధ్యానం చేసేవారంటండి.
హ్మ్.
ధ్యానం చేసిన ఇల్లేనండి.
బా
హోమం అంటే హోంకారం, గాయత్రి మంత్రం అన్నీ చెప్పు ఇల్లండి ఇది.
అబ్బా! అబ్బా!
అంటే తాతగారు ఉన్నప్పుడు ఇంకా ఈ ఏళ్ళ మంది కొన్ని ఏళ్ళ మంది వచ్చిన ఇల్లండి.
అబ్బా! ఆహా!
ఈ ప్రదేశం అయితే.
ఈ ప్రదేశం. హుహు.
నేను వచ్చేటప్పుడు కూడా కొన్ని ఏళ్ళ మందికి వచ్చారండి ఈ ప్రదేశానికి.
అబ్బా! అబ్బా! ఆహా!
అందుకని తాతగారు అంటే నాకు కూడా నేను ఎప్పుడు కూడా అంత అనుకోలేదు కానండి. నాకు వచ్చిన తర్వాత అనిపించింది.
ఆ శక్తి మీకు తెలుస్తుంది కదమ్మా! ఆ శక్తి.
అంటే నేను మామూలు మనిషిలాగా నేను చూశాను కానండి, ఆయన్ని ఒక దేవునిలాగా నేను ఎప్పుడు చూడలేనప్పుడు నాకు అనిపించిందండి అప్పుడు.
ఆ! అవును. అవును. నిజమే.
ఎందుకంటే మహానుభావుడైన ఆయన.
అవును. అవును.
కానీ ఇలాంటి మనిషి నాకు తెలిసినంత వరకులో నేను చిన్నప్పటి నుంచి ఇప్పుడు ఎదిగిన వంటలో ఇలాంటి వ్యక్తిని నేను ఎక్కడ చూడలేదండి.
అవును. కరెక్ట్. నిజమే. నిజమే అమ్మా.
అదైతే నేను చెప్పగలుగుతాను.
అవును.
కానీ ఈ బూదిలో మాత్రం అంత శక్తి తాతగారు ఏది అడిగినా ఇచ్చిన దేవుడు అండి ఆయన.
అవును. నిజమే. ఆ మాట.
అంతే కాబట్టి అది నేను చెప్పగలుగుతానండి.
అవును.
ఎందుకంటే తాతగారు ఇల్లు అంటేనే అంత దైవంతో సమానం.
అవును. తపో నిలయం కదా! మొత్తం అంతా తపశ్శక్తితో నిండిపోయి ఉంటుంది.
అవునండి. ఎందుకంటే ఇప్పుడే ఇంతమంది వస్తున్నారంటే తాతగారు ఉన్నప్పుడు కూడా ఎంతమంది వచ్చేవారండి ఆ విభూతి కోసం కానీ ఆయన తగ్గించి ఇది కానండి.
అవును. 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 అవును.
అది అప్పుడు 91లో తాతగారు శరీరం విడిచిపెట్టేసినా కానండి, అప్పటి నుంచి ఇప్పుడు కూడా ఈ బూతికి వస్తూనే ఉంటారండి జనం.
ఆ! అబ్బా! రోజు తెల్లవారుజామునే లేచేవారండి?
తెల్లారుజామున 3ంటికి లేసేవారంటండి తాతగారు.
అబ్బా! ఆ!
3ంటికి లేసి గాయత్రి మంత్రం జపం కింద ఆయన మొదలు పెడతా ఉండేవారండి.
ఆ! అబ్బా! ఆహా!
అది ఏమనేది అనేది మనకే తెలిసేది కాదంటండి, పక్కన వాళ్ళకి కూడా తెలిసేది కాదంటండి.
అబ్బా!
అంత శ్వాస తీసేవారంటండి తాతగారు.
అబ్బా! ఓంకారము, గాయత్రి మంత్రం 2 చేసుకునేవారు.
అంటే గాయత్రి మంత్రమేనండి ఎక్కువ. ఆయన గాయత్రి మంత్రం ఎక్కువ చెప్పేవారంటండి.
ఆహా! చేసేవాళ్ళు. అబ్బా! సాక్షాత్తు సూర్యస్వరూపం అన్నట్టు కదా!
అదే. అవునండి. అలాగా చేస్తా చేస్తా తాతగారికి బాగా యోగం వృత్తిలో కానివ్వండి, ఆయన ఆ గాయత్రి మంత్రానికే కానివ్వండి, ఏదైనా కానీ ఆయనలో శక్తి మాత్రం ఉందండి.
ఆహా! ఆహా! హ్మ్. హ్మ్. అవును. అంటే వేటూరి ప్రభాకర శాస్త్రి.
ఆ శక్తి ఉండబట్టే ఈ విభూతి కూడా ఇప్పుడు వరకు వెళ్తుందంటే ఆయనలో శక్తి ఉండబట్టే వెళ్తుందండి.
అవును. అంతే కదమ్మా! మరి సివివి గారికి ఎంతోమంది శిష్యులున్నారు.
అదే. అవునండి. అవును.
అందులో వేటూరి ప్రభాకర శాస్త్రి గారు మాత్రమే రాణించారు.
అవునండి.
అలాగే
అంటే నేను ఒకటిని తాతగారు వీళ్ళందరూ కలవడం కూడా చాలా ఒక శక్తి ప్రభావం చూస్తాను.
ఆ! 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 వాళ్ళు అదంతా.
జపానం చేసుకునేదాన్ని.
అమ్మ, ఇదంతా ఈ ప్రదేశాన్ని ఎట్లా ఉపయోగించేవాళ్ళమ్మా?
ఇది పౌర్ణానికే ఉపయోగిస్తామండి మనం.
హుహు.
అంటే ధ్యానంలోనే ఉపయోగిస్తాం.
ఆహా! ప్రతి పౌర్ణమికి ఇక్కడ ధ్యానం జరుగుతుంది.
ప్రతి పౌర్ణానికి.
హుహు.
బయట లోపల కూడా ధ్యానం చేసి ఇదండి ఇక్కడ.
అబ్బా! హుహు. ఇదంతా ధ్యానంతో శక్తివంతమైన ప్రదేశం.
అవునండి.
హుహు. ఇంకేమన్నా చెప్తారమ్మా? ఎట్లా ఏమన్నా చెప్తారు భక్తులకి? ఎట్లా ఆయన నుంచి ఒక సందేశం ఇవ్వండి.
అంటే నమ్మకమేనండి,
మనం ఏం నేర్చుకోవాలి ఆయన తాతగారిని చూసి?
ప్రేమ.
ఆ!
అంటే ఇతట వాళ్ళని ఏది సురకం భావంతో చూడకుండా ప్రేమతో చూస్తే అన్నీ ప్రేమగానే మంచిగా ఉండిద్ది.
అవును.
ఇతట వాడిని ఇది చేసాం అనుకో, దానివల్ల ఏది మనకి రాదు కదా.
అవును. అవును. అవునమ్మా.
ప్రేమనే కొంచెం బాగుండిద్ది. అంటే తాతగారు కూడా అదే ప్రేమతోటే జనాల్ని ఉంచుకుని ఉపయోగించారు.
ఉపయోగించారు వాళ్ళకి.
కానీ దేశంతో కట్ట ఆయనకి అన్యాయం చేసినా సరే ప్రేమతోటే నవ్వుతూనే వెళ్ళిపోయేవారు తాతగారు.
అవును. ఆహా! అబ్బా! అందరినీ తనగానే చూసుకున్నారు.
అందరూ తనదాని. ఎందుకంటే ఎన్నో ఎకరాల పొలాల్లో గడ్డి మోపినా కానీ ఏది ఎత్తుకెళ్ళిపోయినా సరే తాతగారు మాట్లాడేవారు కాదంటండి ఆ మహానుభావుడు.
అవును. అవును. 100 ఎకరాల ఆసామయ్యుండి అన్నీ దానం చేశారు అని చెప్తాను.
అవునండి. అదే మనం ఒక పుల్లగాని ఏదైనా పట్టిపోయారంటే చాలండి వాళ్ళ మీద గొడవకి వెళ్ళిపోతాం.
అవును.
కానీ ఆ మహానుభావుడు ఏది ఎత్తుకెళ్ళిపోయినా సరే ఏమీ మాట్లాడకుండా అలా ఉండిపోయేవారంటండి.
అవును. అబ్బా! అబ్బా!
నవ్వుతా తీసుకునేవారు.
అబ్బా!
అంటే ఏది శాశ్వతం కాదు మనకి, ఏది శాశ్వతం అదే దాన్నే పట్టుకున్నారంటే తాతగారు.
అవును. అవును. చెప్పారు.
అది అదే
చెప్పారమ్మా. thanks అమ్మా.
అదే.
విన్నారు కదండి, ఏది శాశ్వతమో దాన్నే పట్టుకున్నారు కాబట్టి రామకోటయ్య గారు మనందరికీ కూడా తాతగారు అయ్యారు. నీనా అనే భేదం లేకుండా అన్నిట్లోనూ పరబ్రహ్మని చూశారు కాబట్టే తన శరీరము నా శరీరము అనే భేదం కూడా లేదు. కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ కోరికతో ఎవరన్నా వచ్చినా కూడా ఆ కోరికలన్నీ కూడా తీర్చగలుగుతున్నాడు. మనం కూడా మన బాధల్ని తగ్గించుకోవటం మాత్రమే కాకుండా ప్రతిరోజు ఉదయం 6ంటికి సాయంత్రం 6ంటికి కూడా మాస్టర్ సివివి గారిని తాతగారిని తలుచుకుంటూ ప్రేయర్ చేసుకుంటూ మనం కూడా మన జీవితం ఎంతోమందికి ఉపయోగపడేట్లుగా కొనసాగుదామని కోరుకుంటున్నాను. జై హింద్.